Thanjavur Brihadeeswara Temple. ఈ దేవాలయం కేవలం రాతి కట్టడం మాత్రమే కాదు, ఇది అనేక రహస్యాలను తనలో దాచుకుంది. 100కు పైగా భూగర్భ మార్గాలు, 80 టన్నుల బరువున్న ఒకే శిలాఫలకం 216 అడుగుల ఎత్తులో ఎలా నిలబడి ఉంది? వందల సంవత్సరాల నాటి చిత్రలేఖనాల యొక్క చెక్కు చెదరని రంగులు. తంజావూరులోని ఈ పెద్ద దేవాలయం యొక్క ప్రతి రాయిలోనూ ఒక కథ దాగి ఉంది. ఊహించండి, చుట్టుపక్కల ప్రాంతంలో కనీసం ఒక్క రాయి కూడా లభ్యం కాని ప్రదేశంలో పూర్తిగా గ్రానైట్తో నిర్మించిన 216 అడుగుల ఎత్తైన బోలుగా ఉండే నిర్మాణం. ఎలాంటి సిమెంట్ లేదు, ఎలాంటి బంధన పదార్థాలు లేవు. కేవలం ఒకదానితో ఒకటి ఖచ్చితంగా ఇంటర్లాక్ చేయబడిన రాళ్ళు. శతాబ్దాల తరబడి గాలులు, వర్షాలు, తుఫానులు వంటి ప్రకృతి విపత్తులను తట్టుకొని నిలబడిన ఈ నిర్మాణం అప్పటి శిల్పుల యొక్క అసాధారణ నైపుణ్యాన్ని చాటుతుంది. మనం సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందాం కదా, కానీ నేటికి 200 అడుగుల కంటే ఎక్కువ ఎత్తైన ఏ నిర్మాణం కూడా సిమెంట్ లేదా ఇతర బంధన పదార్థాలు లేకుండా నిర్మించబడలేదు. మరి 1000 సంవత్సరాల క్రితం ఎలాంటి ఆధునిక యంత్రాలు లేకుండా ఈ అద్భుతాన్ని ఎలా నిర్మించారు? ఇది మన ఆధునిక నిర్మాణ సాంకేతికతను కూడా ప్రశ్నార్థకం చేస్తుంది. 19వ శతాబ్దం నుండి, సరిగ్గా చెప్పాలంటే 1886 నుండి ఈ అద్భుతమైన దేవాలయాన్ని ఎవరు నిర్మించారో తెలుసుకోవడానికి ఒక పెద్ద అన్వేషణ మొదలైంది. కొందరు మనుషులు ఇలాంటి దేవాలయాన్ని నిర్మించలేరని, అది రాక్షసుల పని అయి ఉంటుందని అంటారు. మరికొందరు అది గ్రహాంతరవాసుల పని అని అంటారు. ఇంకొందరు అది రాక్షసులు లేదా గ్రహాంతరవాసులు కాదని, ఒక గొప్ప వ్యక్తి పని అని అన్నారు. ఆయనే కరికాల చోళుడు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి 1886 ఏడీలో హాల్జ్ అనే ఒక జర్మన్ పురావస్తు శాస్త్రవేత్త ఆ దేవాలయంలోని ఒక రాతి శాసనాన్ని అనువదించాడు. అలా చేయడం ద్వారా అతను ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన ఒక విషయాన్ని కనుగొన్నాడు. రాక్షసులు లేదా గ్రహాంతరవాసులు ఈ దేవాలయాన్ని నిర్మించలేదని, కరికాల చోళుడు కూడా కాదని, కానీ అతనే తమిళుల గర్వాన్ని మరియు భాషను సముద్రాల మీదుగా తీసుకువెళ్ళిన గొప్ప రాజు రాజరాజ చోళుడు అని అతను కనుగొన్నాడు. ఆ దేవాలయమే తంజై పెరియా కోవిల్, అంటే బృహదీశ్వరాలయం. ఇది 1010 ఏడి ప్రాంతంలో నిర్మించబడింది. అంటే ఈ దేవాలయం దాదాపు 1000 సంవత్సరాల పురాతనమైనది. అది ఇప్పటి వరకు నిలబడి ఉందంటే అది ఎంత బాగా నిర్మించబడిందో ఊహించండి. తమిళుల గర్వాన్ని చాటి చెప్పిన రాజులలో రాజరాజ చోళుడు ముఖ్యమైనవాడు. ఒకసారి విదేశాలకు వెళ్ళినప్పుడు సిలోన్లో బుద్ధుని భారీ విగ్రహాలను చూసి ఆశ్చర్యపోయాడు. తన దేవుడైన శివుని యొక్క అలాంటి పెద్ద విగ్రహాలు లేకపోవడంతో ఒక అద్భుతమైన శివాలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. ఈ ఆలోచన అతన్ని ఆ ప్రాంతంలోని పెద్ద శివాలయం కోసం అన్వేషణకు దారితీసింది. చివరకు అది కంచిలోని కైలాసనాథర్ ఆలయానికి చేరుకుంది. కానీ ఆ విగ్రహం కూడా అతని ఆశయానికి తగినంత పెద్దదిగా అనిపించలేదు. అందుకే రాజరాజ చోళుడు ఒక భారీ దేవాలయాన్ని నిర్మించాలని సంకల్పించాడు. ఈ కలను సాకారం చేసుకోవడానికి అతను మొదట ఒక గొప్ప శిల్పి కోసం వెతకడం ప్రారంభించాడు. అతనే కుంజరమల్లన్ రాజరాజ పెరుంథాచన్. వీరిద్దరూ కలిసి 240 మీటర్ల ఎత్తు మరియు 120 మీటర్ల వెడల్పుతో ఒక అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించడానికి ప్రణాళిక వేశారు.
ఇది దాదాపు 27 ఫుట్బాల్ మైదానాల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ దేవాలయం రాళ్ళు, సున్నం లేదా కలప కాకుండా పూర్తిగా గ్రానైట్తో నిర్మించబడాలని వారు నిర్ణయించారు. భవిష్యత్ తరాలు దీని నిర్మాణంలోని సాంకేతికతను చూసి ఆశ్చర్యపోవాలని వారు కోరుకున్నారు. రాజరాజ చోళుడు తన పేరుతో పాటు ఆ ప్రాంతంలోని ప్రతి ఒక్కరి పేరును దేవాలయంపై శాశ్వతంగా లిఖించాలని కోరుకున్నాడు. వారి హోదాతో సహా ప్రజలు తమకు తోచిన సహాయం అందించారు. కొందరు ధనాన్ని, మరికొందరు శ్రమను అర్పించారు. 1003 ఏడీలో దేవాలయ నిర్మాణం ప్రారంభమైంది. అయితే ఇది గ్రానైట్తో నిర్మించాల్సి ఉండటంతో గ్రానైట్ కోసం వెతకడం ప్రారంభం చేశారు. వారు తంజావూరు నుండి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న పుదుక్కొట్టై కొండలలో గ్రానైట్ గనులను కనుగొన్నారు. గ్రానైట్ రాళ్ళు ప్రపంచంలోని బలమైన రాళ్లలో ఒకటి. శక్తివంతమైన మొండి పరికరాలు లేకుండా గ్రానైట్ రాళ్లపై సంక్లిష్టమైన నమూనాలను చెక్కడం చాలా కష్టం. గ్రానైట్ చాలా బరువుగా కూడా ఉంటుంది. కాబట్టి భారీ రాళ్లను ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి తరలించడం కూడా అంత సులభం కాదు. రాజరాజేశ్వర తంజావూరు ఆలయాన్ని నిర్మించడానికి 1,30,000 టన్నుల కంటే ఎక్కువ గ్రానైట్ ఉపయోగించారు. రాజరాజ చోళుడు నిర్మాణాల కోసం 1000 కంటే ఎక్కువ ఏనుగులను మరియు 5,000 కంటే ఎక్కువ గుర్రాలను కేటాయించాడు. అనేక దేవాలయాలను నిర్మించిన తరువాత రాజరాజ చోళుడు మరియు అతని హిందూ ఇంజనీర్లు గ్రానైట్ రాళ్లతో మందిరాలను నిర్మించే కళలో నైపుణ్యం సాధించారు. గ్రానైట్ రాయిని కత్తిరించడం మరియు చెక్కడం చాలా కష్టం. గ్రానైట్ బ్లాక్ దేవాలయాలను చూసిన తరువాత బ్రిటిషర్లు ఆ ఘనతను పునరావృతం చేయడానికి ప్రయత్నించి ఘోరంగా విఫలమయ్యారు. తంజావూరు దేవాలయాలలో చూపిన విధంగా గ్రానైట్ రాళ్లపై సంక్లిష్టమైన నమూనాలను చెక్కడం ఈ రోజుకు కూడా సాధ్యం కాదు. గ్రానైట్ రాళ్లను ఎలా కత్తిరించారు అనే అనుమానం మనందరిలో కలగడం సహజమే. వీరు దీనికి ఓ పద్ధతిని అనుసరించారు. అదేమిటంటే వీరు గ్రానైట్ బ్లాక్లో వరుసగా రంధ్రాలు చేసేవారు. అవసరానికి అనుగుణంగా రంధ్రాలు లోతుగా లేదా పైపైన ఉండేవి. తరువాత ఆ రంధ్రాలలో కర్రలు నింపి నీరు పోసేవారు. చాలా కాలం తరువాత కర్రలు వ్యాకోచించి రాళ్ళు విరిగిపోయేవి. ఇదే విధంగా అనుకూలీకరించిన గ్రానైట్ బ్లాక్లను కత్తిరించేవారు. ఆ రోజుల్లో అంత దూరం ప్రయాణించడం, రహదారులు సరిగా లేని సమయంలో గ్రానైట్ను తరలించడం ఒక పెద్ద సవాలు. ఏనుగులను ఉపయోగించి దాదాపు 1,30,000 టన్నుల రాళ్లను తంజావూరుకు తరలించారు. గ్రానైట్ను చేర్చిన తర్వాత దానిని ఖచ్చితమైన ఆకారంలో చెక్కడానికి గొప్ప శిల్పులను నియమించారు. రాజరాజ చోళుడు కోరిన కథలను శిల్పాల రూపంలో మలిచారు. 15 అంతస్తుల పునాది పూర్తయిన తరువాత శిఖరం కోసం ఒకే 81 టన్నుల రాయిని ఉపయోగించాలని రాజరాజ చోళుడు ఆదేశించాడు. ఇది అందరినీ ఆశ్చర్యపరిచింది. నేటికి ఆ రాయిని అంత ఎత్తుకు ఎలా చేర్చారో ఒక రహస్యమే. దీనికి సంబంధించి రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. అందులో మొదటిది, ఈ సిద్ధాంతం ప్రకారం ఆలయ గోపురం పైభాగంలో ఉన్న భారీ కలశాన్ని పైకి తీసుకువెళ్ళడానికి ఒక ప్రత్యేకమైన వాలును నిర్మించారు. ఈ వాలు ఆలయం నుండి కొన్ని కిలోమీటర్ల దూరం వరకు సాగి క్రమంగా పైకి వెళ్లేలా ఉండేది. ఏనుగులు మరియు అనేక మంది శ్రామికుల సహాయంతో ఆ భారీ రాతి కలశాన్ని ఈ వాలుపై నుండి లాగి గోపురంపైకి చేర్చారని నమ్ముతారు. ఇక రెండవది వేదమంత్రం. ఈ సిద్ధాంతం ఏం చెబుతుందంటే తంజావూరు దేవాలయంపై అంత భారీ రాయిని ఉంచడానికి కేవలం ఏనుగులు లేదా ర్యాంపు వంటి భౌతిక పద్ధతులు మాత్రమే కాకుండా వేద మంత్రాల యొక్క అతీంద్రియ శక్తి కూడా ఉపయోగించబడింది. ఋషులు తమ మంత్రాల శక్తితో ఆ రాయిని తేలికగా పైకి లేపి ఉంటారని నమ్ముతారు. అయితే ఇది ఆధునిక విజ్ఞానానికి అందని విషయం మరియు చాలామంది దీనిని నమ్మరు. కానీ ప్రాచీన హిందువులకు మాత్రం ఇది సాధ్యమైన విషయమేనని వారు విశ్వసించేవారు. తంజై పెరియా కోవిల్లోని 12 అడుగుల ఎత్తైన శివలింగం మరో విశేషం. ఆలయం నిర్మించిన తర్వాత అంత పెద్ద లింగాన్ని లోపలికి తీసుకురావడం అసాధ్యం కాబట్టి ముందుగా లింగం. దీని నుండి రాజరాజ చోళునికి తమిళం పట్ల ఉన్న ప్రేమను మనం అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం రాతి కట్టడం కాదు, ఇది తమిళుల గర్వం, వారి సాంస్కృతిక వారసత్వం. ఈ గొప్ప ఆలయాన్ని మనం తప్పకుండా స్మరించుకోవాలి. భావి తరాలకు దీని గురించి తెలియజేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.